సీతక్క సీఎం రేవంత్ రెడ్డి టీంలో కీలక వ్యక్తి, పైగా రాష్ట్ర మంత్రి. అందులోనూ సామాన్య మహిళగా రాజకీయాల్లోకి వచ్చి మంత్రి స్థాయికి ఎదిగారు. అటు పబ్లిక్లోనూ మంచి క్రేజ్ ఉంది. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ నేతలంతా మంత్రి సీతక్కనే టార్గెట్ చేస్తున్నారు. కేటీఆర్, హరీష్ రావు నుంచి సాధారణ కార్యకర్త వరకు అంతా సీతక్కనే లక్ష్యంగా చేసుకుని విమర్శలు కురిపిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాలో సీతక్క పిఏ బుక్ అవడంతో దానిని పట్టుకొని సీతక్క ఇమేజ్ ని డ్యామేజ్ చేసే పనిలో బిజీగా ఉంది గులాబీ పార్టీ. అయితే రాష్ట్రంలో చాలా మంది మంత్రులుండగా గులాబీ పార్టీ సీతక్కనే టార్గెట్ చేయడం వెనుక వ్యూహమేంటి? అసలెందుకు బీఆర్ఎస్ సీతక్కను లక్ష్యంగా చేసుకుంది?
మంత్రి సీతక్కను బీఆర్ఎస్ కొద్ది రోజులుగా టార్గెట్ చేస్తోంది. ఇసుక అక్రమ రవాణా వెనుక సీతక్క హస్తముందంటూ అప్పట్లో ఆరోపణలు గుప్పించిన బీఆర్ఎస్ ఇటీవల ముగిసిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనూ విమర్శలు ఎక్కుపెట్టింది. తాజాగా కాంగ్రెస్ పాలనలో పంచాయతీలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయని సీతక్క సంబంధిత శాఖపై హరీష్ రావు విమర్శలు చేశారు. కాంగ్రెస్ తొమ్మిది నెలల పాలనలో పంచాయతీలకు తొమ్మిది పైసలు కూడా ఇవ్వలేదని సెటైర్లు వేశారు. కేంద్రం విడుదల చేసిన నిధులు ప్రభుత్వం దారి మళ్లించిందని ఆరోపించారు. ఈ విషయంపై మంత్రి సీతక్కను హరీష్ రావు ప్రశ్నించారు. తాము అబద్ధం చెబుతున్నామని మంత్రి సీతక్క చెప్పడం తగదని, ఈ ప్రభుత్వం వాస్తవాలు గుర్తించి సమస్యలు పరిష్కరించకపోగా ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో పంచాయతీలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయని, పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడంతో పారిశుద్ధ్య నిర్వహణ కష్టంగా మారిందని, ఉన్నమాటంటే ఉలికిపాటెందుకు అని నిలదీశారు హరీష్ రావు. పారిశుద్ధ్య లోపం కారణంగా గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారన్నారు. పంచాయతీ కార్మికులకు రెండు నెలలుగా జీతాలు ఇవ్వలేదని, జడ్పీటీసీ, ఎంపీటీసీలకు ఎనిమిది నెలల గౌరవ వేతనాలు ఇవ్వలేదని మండిపడ్డారు. మాజీ సర్పంచులు పెండింగ్ బిల్లుల కోసం చలో సచివాలయానికి పిలుపునిస్తే ప్రభుత్వం వారిని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిందని ఆరోపించారు. ఉపాధి హామీ, హెల్త్ మిషన్ వంటి పథకాలకు కేంద్రం నుంచి వచ్చిన రెండు వేల వంద కోట్లు గ్రామాలకు ఇవ్వకుండా ప్రభుత్వం దారి మళ్లించిందని, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఐదు వందల కోట్లను పంచాయతీలకు ఇవ్వకుండా ఆపలేదా అంటూ ఈ విషయాలపై సీతక్క సమాధానం చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
ఇంతవరకు బాగానే ఉంది. అయితే రాష్ట్రంలో చాలా మంది మంత్రులున్నా అందరినీ వదిలేసి బీఆర్ఎస్ సీతక్కనే టార్గెట్ చేయడం వెనుక రాజకీయ వ్యూహం ఉందంటున్నారు విశ్లేషకులు. సీతక్క ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం గులాబీ పార్టీ ప్రణాళికలు రచిస్తోందని చెబుతున్నారు. ఇసుక అక్రమ రవాణాలో సీతక్క పర్సనల్ పిఏ అడ్డంగా బుక్కవడంతో ఆ విషయాన్ని మరింత హైలైట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. పబ్లిక్లో సీతక్కకు మంచి ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్తోనే ఆమె ఎన్నికల్లో నెట్టుకొస్తున్నారు. ప్రభుత్వంలో కూడా ఆమె పనితీరుకు మంచి మార్కులు పడుతున్నాయి. ఈ క్రమంలో సీతక్క ఇమేజ్ను డ్యామేజ్ చేస్తే మొత్తం ప్రభుత్వానికే మచ్చ ఏర్పడుతుందని గులాబీ పార్టీ భావిస్తోంది. అందుకే సీతక్క లక్ష్యంగా చేసుకున్నట్లు టాక్ వినిపిస్తోంది. మరోవైపు సీతక్కను బీఆర్ఎస్ వరుసగా టార్గెట్ చేయడం పట్ల రాజకీయ వర్గాల్లోనూ విస్తృతంగా చర్చ జరుగుతోంది. పలువురు మంత్రులపై బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నా అదే పరంపర కొనసాగించడం లేదు. కానీ సీతక్క విషయంలోనే ఒకరు అందుకున్నాక మరొకరు అందుకుంటుండడం చర్చనీయాంశమవుతుంది. సీఎం రేవంత్పై ఎంత ఎదురుదాడి చేస్తున్నా బీఆర్ఎస్ సక్సెస్ కాలేకపోతోంది. అందుకే రేవంత్ టీంలో కీలకంగా ఉండే సీతక్కను అప్రతిష్ట పాలు చేస్తే కాంగ్రెస్ సర్కారును ఇరుకున పెట్టేందుకు అవకాశం ఉంటుందన్న లెక్కతోనే బీఆర్ఎస్ నేతలు సీతక్కను ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ హయాంలో రేవంత్ను నైతికంగా దెబ్బతీసేందుకు సీతక్కను పార్టీలోకి ఆహ్వానించడమే కాకుండా మంత్రి పదవి కూడా ఆఫర్ చేశారని ప్రచారం నడిచింది. అయితే బీఆర్ఎస్ ప్రతిపాదనను ఆమె సున్నితంగా తిరస్కరించారని, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడం, ప్రభుత్వంలో ఆమె కీలకంగా మారడంతో సీతక్క టార్గెట్‌గా బీఆర్ఎస్ రాజకీయం చేస్తోందని అంటున్నారు.